సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ధనుర్మాసం సందర్భంగా కోదాడ మున్సిపాలిటీ పరిధిలోని కొమరబండ కేఎల్ఆర్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిరోజు గోదాదేవి పారాయణం జరుపుతున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గోదాదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. ఈ రోజు పంతొమ్మిదవ రోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తిరుప్పావై పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు వినుకొండ పవన్ కుమార్ శాస్త్రి మరియు దేవాలయ కమిటీ సభ్యులు శ్రీనుబాబు నారాయణరావు, ఓరుగంటి శ్రీనివాస్ రావు, వెంకటేశ్వరరావు శాస్త్రి, సతీష్ పాల్గొన్నారు. ఈరోజు దేవాలయంలో చల్లా హరిబాబు, మాలే సిద్ధార్థగోళ్ల వెంకటేశ్వరరావు, పత్తి వెంకటేశ్వర్లు, ఖాజా మురళీకృష్ణ, కీసర రమేష్, చట్టు మురళి, వంగవీటి లోకేష్ దంపతులు స్వామివారి ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలని, ప్రతి ఒక్కరూ తమ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడటంలో ఎల్లప్పుడూ ముందుండాలని అన్నారు. మీరు మీతో పాటు మీ పిల్లల్ని కూడా దేవాలయానికి తీసుకురావాలని, మన దేవతల ఆచార సాంప్రదాయాల గురించి, పండుగల గురించి వారికి తెలియపరచాలని అన్నారు. చిన్నప్పటి నుండే పిల్లల్లో భక్తి భావం పెరిగే విధంగా కుటుంబ సభ్యులు ప్రయత్నం చేయాలి అన్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరి కందమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.